సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని SV జూనియర్ కాలేజ్లో ప్రిన్సిపాల్ రామకృష్ణ ఆధ్వర్యంలో వ్యక్తిత్వ వికాస శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మోటివేషనల్ స్పీకర్ క్రీటర్ కృష్ణ ముఖ్యఅతిథిగా హాజరై విద్యార్థులకు మార్గదర్శనం చేశారు. ఈ సందర్భంగా కృష్ణ గారు విద్యార్థులకు జీవితంలో లక్ష్యాలను నిర్ణయించుకోవడం, క్రమశిక్షణ, సానుకూల ఆలోచన మరియు ఆత్మవిశ్వాసం వంటి అంశాల పట్ల ప్రాముఖ్యమైన వివరణ ఇచ్చారు. విజయం అనేది ఒక్క రోజుల్లో వచ్చే అద్భుతం కాదు, ప్రతిరోజు చేసే చిన్న చిన్న ప్రయత్నాల ఫలితం అని అన్నారు. విఫలతలకు భయపడకుండా ముందుకు సాగాలని, ప్రతి విద్యార్థి తనలో ప్రతిభను గుర్తించి దాని అభివృద్ధి చేసుకోవాలని విద్యార్థులకు ప్రోత్సహిస్తూ మార్గదర్శనం చేశారు. కళాశాల ప్రిన్సిపల్ శ్రీ రామకృష్ణ మాట్లాడుతూ ఇలాంటి మోటివేషనల్ కార్యక్రమం విద్యార్థుల్లో ఉత్సవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఉన్నత లక్ష్యాల వైపు నడిపిస్తాయి. కృషి నిబద్ధత ఉంటే ఎంతటి కార్యమైన సాధించవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తోపాటు కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిత్వ వికాసము, తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్, కెరీర్ గైడెన్స్ ఈ సంబంధించినటువంటి ఎవరైతే డయాస్ మీద ఉన్నారో, ఒక great personality, the creator Krishna గారు. మీరు అందులో స్పెల్లింగ్ చూసి ఉంటారు. అది నిన్న అది మనం మన స్టాఫ్ మెంబర్స్ స్టేటస్లో పెడితే, సార్ క్రియేటర్ అనేది స్పెల్లింగ్ తప్పు అని. లేదు, యాక్చువల్గా క్రియేటర్ అంటే జనరల్గా సితో స్టార్ట్ అవుతుంది, బట్ సార్ యొక్క ఏంటిది అక్కడ కృష్ణ, నాకు ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు, అది గుర్తుంది. కే అక్కడ స్టార్ట్ కృష్ణ, సార్ పేరు కృష్ణ కాబట్టి క్రియేటర్ కేతో స్టార్ట్ చేయడం అంటే ఆ పేరును ఆ రకంగా మార్చుకోవడం జరిగింది అని చెప్పాడు. సో ఎనీహౌ, ఈ కార్యక్రమానికి ముందుగా ఈ వచ్చినటువంటి విద్యార్థులు, తర్వాత లెక్చరర్స్ మరియు teaching and non teaching media మిత్రులకు స్వాగతం పలుకుతూ, ఈ ప్రోగ్రామ్, ఇటువంటి ప్రోగ్రామ్స్ స్కూళ్ళల్లో చేసి ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ మేము ప్రతి సంవత్సరము ఆల్మోస్ట్ కరోనా తర్వాత, కరోనా కంటే ముందు కూడా చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. మనం ఏదైతే ప్రోగ్రామ్ చేస్తున్నామో పిల్లలకి బాగా ఉపయోగపడాలి, తద్వారా వాళ్ళకు ఒక మంచి డైరెక్షన్స్. మీకు ఇంతకుముందు ప్రవీణ్ సార్ ఇన్వైట్ చేసేటప్పుడు చెప్పాడు, ఒక పెన్ను పేపరు తర్వాత బుక్ తీసుకొని రమ్మని చెప్పి. ఎందుకంటే 27 years of experience, almost 98లో start చేసి ఉంటాడు సార్. ఎందుకంటే 27 ఇయర్స్ అంటే నాది కూడా 27 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను కూడా ఈ ఫీల్డ్లోకి, టీచింగ్ ఫీల్డ్లోకి 98లో ఎంటర్ అయ్యాను. చాలామంది వేల మంది విద్యార్థులకు మేము నాలెడ్జ్ అనేది షేర్ చేయడం జరిగింది. సో ఇప్పుడున్నటువంటి స్టూడెంట్స్, తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు, డ్రగ్స్ అని లేకపోతే ఇంకా వేరే రకరకాల వ్యాపకాలు. ఇందాక మాట్లాడుతూ సార్తో ఒక మాట, మావోయిస్టులు లొంగిపోతున్నారు కానీ కొత్తగా దొంగలు లేకపోతే థెఫ్ట్లు పుట్టుకొస్తున్నారు, పేరు మాత్రమే మార్చడం జరుగుతుంది సార్. రాబోయే రోజులు ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు సార్ యొక్క స్పీచ్ ద్వారా అట్లీస్ట్ నేనేదో ఇంతమంది కూర్చున్నారు అందరికీ అందరూ మారుతారని నేను అనుకోను, ఆ ఉద్దేశంతో కూడా చేయం ప్రోగ్రామ్. అట్లీస్ట్ కొంత పర్సెంటేజ్ తెలిస్తే మీలో సొంత స్వతహాగా ఇన్స్పిరేషన్ అనేది అక్కడ మీకు క్యాప్షన్ కూడా ఇచ్చారు. Praveen sir, Sandeep sir and Charan sir, తర్వాత గౌతమ్ సార్, మానవ్ సార్, చాలా మంది ఇన్వాల్వ్ అయ్యి ఈ ఫ్లెక్సీని ప్రిపేర్ చేయడంలో ఇక్కడ ప్రేరణ అనేది ఇచ్చాడు. ఆ ప్రేరణను ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ అయిపోయే లోపల మీకు కొత్త ఉత్సాహాన్ని నింపగలిగే స్కిల్స్ మీరు చూడబోతున్నారు డెఫినెట్గా.
బాగుంది. మీ 2 ఏళ్ల కిందట చేశాము. ఫంక్షన్ హాల్, మ్యారేజ్ హాల్ తీసుకొని చేశాము. ఈ రోజు నాకు పిల్లలు కాల్ చేస్తున్నారు, అంత బాగా విన్నారు, అంత బాగా ఉన్నారు. ఈ జర్నీ ముందుకు వచ్చేస్తుంది. కరస్పాండెంట్ కానీ, వారి యాటిట్యూడ్ కానీ, వారి మైండ్ సెట్తో ఈ కాలేజీకి రావాలంటే నాకు సంతోషం కలిగించే విధంగా లాస్ట్ టైం చేశాం. అంత డెడికేషన్ ఉన్న కాలేజీ. పిల్లలైతే మీ మైండ్ సెట్ తెలుసు, మీ ఆలోచన తెలుసు, ఈ క్షణం మీరు ఏమనుకున్నారో తెలుసు, రోజు మీ మైండ్ సెట్ ఎట్లా ఉందో తెలుసు, మీ ఫోన్లో ఏం గేమ్స్ ఆడుతున్నారో తెలుసు, ఏ బెట్టింగ్ ఆడుతున్నారో తెలుసు, ఏ లవ్ కబుర్లు చెప్తున్నారో తెలుసు, తిన్నావా బంగారం, లేదు బంగారం అడుక్కు తిన్నాను, ఇవి కూడా తెలుసు. ఇవన్నీ దాటి 5 ఇయర్స్ తర్వాత ఎలా ఉండబోతున్నాం, 5 ఇయర్స్ తర్వాత మన ఫ్యూచర్ ఏంటి, మీ లైఫ్లో ఇంకో 5 ఏళ్ళు మాత్రమే పేరెంట్స్ డబ్బు పెట్టి పోషిస్తారు, ఇన్వెస్ట్ చేస్తారు, చదివిస్తారు. ఇందాక మేము సార్తో మాట్లాడుతూ పిల్లలకి ఇండివిజువాలిటీ చాలా ఎక్కువ అన్నారు.
ఇండివిజువాలిటీ కాదు, అమాయకత్వం, పొగరు, కొలెస్ట్రాల్ కంటెంట్స్ అంతే. మధ్యాహ్నం వీళ్ళు తిన్న భోజనం వాళ్ళ నాన్నగారి అమ్మగారి సంపాదన. ఈరోజు వీళ్ళు వేసుకున్న యూనిఫామ్ మీది కాదు, మీ నాన్నగారు డబ్బు సంపాదించి పెడితే వేసుకున్నారు. ఏమీ సంపాదించలా, ఏమీ సాధించలా, ఏమీ నిరూపించలా. ఇండివిజువాలిటీ నీకు ఎక్కడిది బంగారం? పొగురు కాకపోతే, ఎగస్ట్రాలు కాకపోతే, ఎగసెక్కాలు కాకపోతే మనం మనకంటే పొడిచే ఎవరురా, ఓ నా కోపం వస్తే మనిషి కాదు. ఇవన్నీ సాధించి సంపాదించి నిరూపించుకోవడం ఎవరు? కాకపోతే ఒక జనరల్ స్టేట్మెంట్ అన్నారు సార్, ఇందాక చెప్పారు సార్, 100 మంది అంటే ఇద్దరు బాగుపడినా చాలు సార్. నేను టూ ఆప్టమిస్టిక్ అని, 100 మంది వింటే 1000 మంది బాగుపడాలి సార్. మరీ ఎక్స్ట్రాగా ఉన్నారు సార్. ఏ బాహుబలి సినిమాకు రాజమౌళి కానీ ప్రభాస్ గారు వచ్చి మీకు చెప్పాడు చూడమని, ఎగేసుకోమరు సిక్స్ ప్యాక్ మహేష్ ఎగేసుకోమని. మంచి చెడు యాక్సిడెంట్ జరిగింది చెప్పుకుంటారు, సమంత వాళ్ళని వదిలేసిందంట చెప్పుకుంటారు. చెడు చెప్పుకునే వీళ్ళకు మంచిని ఎందుకు చెప్పుకోకూడదు? మంచి కూడా మీకు నచ్చేలాగా చెప్తే, వినగలిగేలాగా చెప్తే, మనసులో నాటుకునేలాగా చెప్తే జన్మంతా గుర్తుంచుకుంటారు. ఈ కాలేజీలో నాకు ఇంకో బ్యూటిఫుల్ థింగ్ అబ్జర్వ్ చేశాను సార్. జనరల్గా అమ్మాయిలు ముందు కూర్చోబెడతారు, అబ్బాయిలు వెనక్కి కూర్చోబెడతారు. మీ బతుకులు తెలిసే, మీ వ్యవహారం తెలిసే, మీ ఎగసెక్కాలు తెలిసే ముందు జాగ్రత్తగా మీ మేడం వాళ్ళు సార్లు ప్లాన్ చేసి బాబు బంగారం ముందుకు రా నాన్న అని కూర్చోబెట్టారు. అమ్మాయిలు వెనుకున్నా పర్లా, అమ్మాయిలు ఏంటంటే నవ్వుతారు. జోక్ చెప్పినప్పుడు ఒకరికే నవ్వడం చేత కాదు, పక్క వాళ్ళు కొట్టి నవ్వుతారు. అమ్మాయికి అదో రోగం ఉంది, పక్క వాళ్ళు కొట్టాలంటే వీళ్ళకి నవ్వు రాదు. ఇది అలవాటు. వీళ్ళకి ఏంటంటే ఈ వెనక్కి కూర్చోబెడితే ఒక 5-10 రోజులు వీళ్ళకు ఈ క్లాస్కు సంబంధమే ఉండదు. నువ్వు మాట్లాడుకో, మేము మాట్లాడతాం, మా చేత కాదు, మాకు ఉంది. రైట్. ఈ రోజున్న సంతోషం, ఈ రోజున్న పొగరు 5 ఏళ్ల తర్వాత ఉంటుందా? 10 ఏళ్ల తర్వాత ఎట్లా ఉంటుంది? ఫోన్ చూడటం తప్పు కాదు, సినిమా చూడటం తప్పు కాదు, ఫ్రెండ్స్తో మాట్లాడటం తప్పు కాదు. కాకపోతే ఎప్పుడు మొదలు పెట్టారనేది కాదన్నయ్య, ఎక్కడ వదిలిపెట్టావు, ఎప్పుడు ఆపావు. వేలు నొప్పిస్తున్నాయి రీల్స్ తిప్పి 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 తిప్పి. రాబోయే 10 ఏళ్లలో వచ్చే అతి భయంకరమైన రోగం కంటి చూపు పోతుంది. మామూలు కాదు. మీకు విక్రమ్ సినిమాలో కమల్ హాసన్ ఒక డైలాగ్ చెప్తాడు చూడండి, సార్ కోతులుగా మారిపోతారు సార్ పిల్లలని. జోక్ కాదు, రీసెర్చ్ చేసి చెప్పిన మాట. మనకి ఇంతకుముందు రే బాబు అంటే గబాలేదు వచ్చేవాళ్ళు పిల్లలు, మా నాన్న కొడతాడేమో, అమ్మ అంటుందేమో అనేసి. ఇప్పుడు ఫోన్ చూస్తూ రే రారా వస్తాం, అయ్యో రారా, ఏ వీళ్ళకి ఫోన్ చూడొద్దంటే మనోభావాలు దెబ్బతింటాయి. మరి వీళ్ళు ఫోన్ చూసేప్పుడు ఏమనకూడదు, చదువుకుంటున్నారా లేదనకూడదు, మార్కులు అనకూడదు. ఈ పొగరు 10 ఏళ్ల తర్వాత బాగా గుర్తుపెట్టుకోండి. 20 ఏళ్ల లోపు నాన్న గొప్పతనం గుర్తిస్తే అది గౌరవం, ఆనందం. 20 ఏళ్ళ తర్వాత 40 ఏళ్ళప్పుడు నాన్న గొప్పతనం గుర్తిస్తే అది పశ్చాత్తాపం. ఈరోజు మార్చుకోండి. ఫస్ట్ ర్యాంకులు తెచ్చేవాళ్ళు, టాప్ ర్యాంకర్స్గా వచ్చేవాళ్ళు ఆకాశం నుంచి ఊడిపడరు, భూమిలో నుంచి చీల్చుకొని పైకి రారండి. నీలాంటోడే నాలాంటోడే నేనెందుకు గెలవకూడదు అనుకుంటాడు. బర్నింగ్ డిజైర్ ఒకటి ఉంటుంది, రగులుతున్న కోరిక ఒకటి ఉంటుంది. వాడు వస్తాడు తెలంగాణ టాపర్గా, వాడు వస్తాడు ఒక ఐపీఎస్గా. ఒక అమ్మాయి ఎప్పుడన్నా ఊహించుకున్నావా, బా బ్యూటీ పార్లర్ పోయి ఐబ్రోస్ చేపించుకుంటే, మ్యానిక్యూర్ పెడిక్యూర్ చేపించుకుంటే, ఫేషియల్ చేపించుకుంటే భలే అందంగా ఉంటాను అనుకున్నావు, తప్పులేదు. ఎప్పుడన్నా ఒకసారి నిన్ను ఒక ఐపీఎస్ యూనిఫామ్ ఊహించుకున్నావా? ఐఏఎస్ ఆఫీసర్గా ఊహించుకున్నావా? మీకు నా ఇంట్రడక్షన్లో చెప్పని ఒక మాట మీకు చెప్తాను. అబ్దుల్ కలాం గారితో కలిసి రాయదుర్గం అనే ప్రాంతంలో హైదరాబాద్లో స్టేజ్ పంచుకోవడం జరిగింది. ఆయనతో ఒక చిన్న డైలాగ్, ఆయన కొటేషన్ చెప్పాను. కలలు కనండి, కలలు కనండి, కలలను కలలను మరీ వృద్ధకున్న కలలు కనకండి అని, పిల్లలను కనకండి అని చెప్పింటే బాగుండేది మీ పేరెంట్స్తో. ఒరే అబ్దుల్ కలాం సార్ కొటేషన్ చెప్పారా, కలలు కనండి, కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి, మేక్ it true. పాపం అబ్దుల్ కలాం గారు బ్రహ్మచారి. పట్టు చీర తీసుకొచ్చావు, కారులో ఎక్కించుకోండి, మంచి స్టార్ హోటల్ తీసుకెళ్ళండి, పోతే పోయింది డబ్బు, లైఫ్లో ఎప్పుడు వెళ్ళలేదు, తీసుకెళ్ళారు. మామూలుగా హోటల్కి వెళ్తే ఎగబడి మనం తింటుంటాం, మనకి ఇష్టం అది. ఇప్పుడు మీరు తీసుకెళ్ళి మీ ఫాదర్కు మదర్కు కోసరి కోసరి మీరు వడ్డిస్తున్నారు హోటల్లో. నాన్న ఈ వెరైటీ తీసుకో భలే ఉంటుంది, ఇది కొంచెం తిన్నాన్న, అబ్బాయి ఇంకొంచెం తిన్నానంటే మీ నాన్న తినగలుగుతున్నాడు కానీ నోటి నుంచి మాట రాలా, మీ అమ్మ మాటలు ఆగల. ఎందుకంటే నాన్న ప్రేమ చెప్పుకోలేడు, అమ్మ ప్రేమ దాచుకోలేదు. అమ్మ అంటుంటుంది, ఎంత ఖర్చు అయిందిరా శారీకి, ఎందుకు ఈ హోటల్ తీసుకొచ్చావు, నాన్న ఏం మాట్లాడు, ఎందుకు పర్లేదు నాన్న కూర్చోండి, తీసుకొచ్చారు. కోసరి కోసరి వడ్డిస్తున్నారు. ఆ రోజు మీకు వాళ్ళు తింటుంటే చూస్తే కడుపు నిండిపోతుంది. మీ పేరు కింద రాసుకురండి, ఐఏఎస్, ఐపీఎస్, టీచరు, డాక్టరు, మీ ఇష్టం వచ్చింది రాసుకురండి, నేను కింద సంతకం పెడతాను.
పనే దేవుడు, పనే దేవుడు, పనే దేవుడు, పనే దేవుడు. నువ్వేమన్నా అనుకో, అల్లా అనుకో, రాముడు అనుకో, యేసు ప్రభు అనుకో, నువ్వు చేస్తున్న పని దేవుడు, నువ్వు చేస్తున్న పని దేవుడు. ఎప్పుడైతే మంచి పని చేస్తావో ఓ ఫీల్ వస్తుంది. జనరల్గా ఒక స్టేట్మెంట్ ఇస్తాం, అబ్బాయిలంతా మరి కఠినమండి, చెడ్డలండి, అబ్బాయిలు తప్పే లేదు. మీరు గమనించండి, ఒక అబ్బాయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు సార్. హోటల్లో ప్యాకెట్ తెచ్చుకున్నాడు, తినబోతున్నాడు. ఇద్దరు ముసలోళ్ళు వచ్చారు. బాబు 2 రోజులైంది భోజనం చేసి, అన్నం ఏమైనా ఉంటే ఇవ్వు బాబు అని చెప్పినాడు. అబ్బాయి దగ్గర డబ్బులు లేవు, తినలేదు, పొద్దున కూడా టిఫిన్ చేయలేదు. ఈ కవర్ తీసుకెళ్ళి ఆ ముసలోళ్ళకి ఇచ్చేసి నీళ్లు తాగుతారు. నీళ్లు తాగి మరీ క్లాస్లో కూర్చుంటారు. అంత మంచి పిల్లలు కూడా ఉన్నారు అబ్బాయిలు. మనం అనుకునేంత కఠినం కాదు. కాకపోతే we don't express. అబ్బాయిలకు బయట చూపించడానికి రాదు. మంచోళ్ళు చెడ్డోళ్ళు రాసులుగా పోతున్నావు. ఇక్కడ కూడా మంచి పని చేసినప్పుడు ఆ రోజు నువ్వు భోజనం చేయలేదు, ముసలోళ్ళకి ఇంతకు ఇచ్చావు, కానీ ఫీల్ ఎట్లుంటుంది అది? మంచిగా చదువు అమ్మాయిలకు గ్లామర్ సీక్రెట్ చెప్తాను. ఏ బ్యూటీ పార్లర్ పోవాల్సిన అవసరం లే, సూపర్ గ్లామర్ సీక్రెట్. మంచి పని చేయండి, అద్దంలో చూసుకోండి, గ్లో వస్తుంది. నేను ఒట్టిగా చెప్పాలా, ఆరాని విన్నారు ఎప్పుడన్నా? ఆరా ఇంట్లో దేవుడి ఫోటోలు చూడండి, వెనక లైటింగ్ వేసింటారు, వెనక లైటింగ్ వేసి దాన్ని ఆరా అంటారు. నీకు కూడా ఉంటుంది ఆరా, నాకు కూడా ఉంటుంది. మంచి పని చేసినప్పుడు మీరు గమనించండి, ఒక ఎమోషన్ ఉంటుంది, బా సూపర్గా చేసాము. రహస్యంగా చేస్తుంటే, చెడ్డ పని చేస్తుంటే, పొరపాటు పని చేస్తుంటే, రహస్యంగా ఫోన్లో మాట్లాడుతుంటే, అబ్బాయిలు అమ్మాయిలతో మాట్లాడుతుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళే మీకు శత్రువులుగా కనిపిస్తారు. మంచి మహారాణిలాగా బతుకుతావు, ధైర్యంగా ఉంటావు. చెప్పాము ఈ స్టోరీ. ఈ సైంటిస్ట్ ఎట్లాగైతే మంచి పని చేస్తున్న డెడికేటెడ్ ఉన్న వర్కరు, ఈ కుర్రాడు కూడా 23 గంటలు చేసిన తప్పులన్నీ చెప్పుకొని వచ్చాడు, క్షమాపణ కోరుకున్నాడు, చావుకు సిద్ధపడ్డాడు, ఏడుపు రాల. ఒక్కరోజు మంచోడుగా బతికాడు. వాళ్ళ అమ్మని అడిగాడు, అమ్మా ఈ గంట నీకు టైం ఇస్తున్నా, నీ ఇష్టం, నువ్వేం చెప్తే ఆ పని చేస్తా, ఏం చేయమంటా చెప్పన్నా. నీ జన్మరహస్యం చెప్పారు కదా స్వామీజీ, పద అక్కడికి వెళ్ళి చనిపోతే వచ్చే జన్మలో మంచోడుగా పుడతావు. ఇద్దరు కొండ మీదకి వెళ్ళారు. స్వామీజీ చూశారు, ఏ ఎందుకు మళ్ళీ మీరు వచ్చారు? అది కాదు స్వామి, ఈ రోజు ఇక్కడే చచ్చిపోతే వచ్చేది. సరే కూర్చోండి. కూర్చున్నారు. 58 నిమిషాలు అయిపోయి స్వామీజీ లేచి వచ్చాడు. ఆ స్టూడెంట్ అడిగారు అబ్బాయిని, అరే బాబు చచ్చిపోతుంటే నీకేమనిపించిందిరా అని. గర్వంగా ఉంది స్వామి, గొప్పగా ఉంది. ఎందుకురా? ఈ ఒక్కరోజు మంచోడిగా బతికాను, మనిషిలాగా బతికాను, గొప్పోడుగా బతికాను, జనం నన్ను పొగిడారు, ప్రేమించారు, ఆశీర్వదించారు. స్వామి నిజంగా నీకు పవర్ ఉంటే శక్తి ఉంటే నేను ఒక్క కోరిక కోరుతా, ఆ కోరిక ఒకటి తీసుకోను. చెప్పరాదు, ఏంటి నీ పవర్, ఏంటి నీ కోరిక? వచ్చే జన్మంటూ ఉంటే నన్ను ఈ తల్లి కడుపునే బిడ్డలాగా పుట్టే వరం ఇవ్వు స్వామి, మా అమ్మని నేను దేవతలాగా చూసుకుంటాను, బంగారంలా పూజిస్తాను అని చెప్పాను. 10 సెకండ్లు మిగిలాయి, 5 సెకండ్లు మిగిలాయి. స్వామీజీ తల మీద చేపెట్టేసి నువ్వు నిండు నూరేళ్ళు బతుకుతున్నావు, చనిపోవడం లేదని చెప్పారు. అదేంటి స్వామి పొద్దున్న చనిపోతారని చెప్పారు కాబట్టి చనిపోయినాడుగా. ఎవరు చనిపోయారు స్వామి? నీలో ఉన్న దొంగ చనిపోయినాడు, దుర్మార్గుడు చనిపోయాడు, చెడ్డోడు చనిపోయాడు, అమ్మను ప్రేమించిన వాడు చనిపోయాడు. కోరుకున్నావు మీ అమ్మను తీసుకెళ్లి దేవతలాగా చూపించుకున్నాను. లాస్ట్ మూమెంట్లో చనిపోతాడంటే మంచిగా మారాలనిపించింది మనకు కూడా. ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఎగ్జామ్ స్కీమ్ వస్తే బా ఒకరోజు గ్యాప్ ఉంటే ఎంత బాగుండు అనిపించింది. ఈరోజు చదవరు కానీ ఎగ్జామ్ వచ్చినప్పుడు మాత్రం భూలోకంలో బుద్ధిమంతులందరూ ఒకేసారి ప్రవేశించుంటారు. షేర్ ఆటోలో చదువుతూ పోతుంటారు, స్పీడ్ బ్రేకర్ వస్తే టక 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 కొట్టుకుంటూ పోతుంటారు. మొగమంతా ఆధార్ కార్డు మొగాలన్నీ బయటకు వచ్చేసింటాయి. డైరెక్ట్ ఫోటోలు మొగాలు. ఏం రడ్డమా, ఎగ్జామ్స్ అమ్మా, మ్యాథ్స్ అమ్మా, ఫిజిక్స్ అమ్మా, టెన్షన్ అమ్మా పోతాడు. ఎగ్జామ్ హాల్కి ఎప్పుడు వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా వద్దు, ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా 15 నిమిషాల ముందు చదవడం మాట్లాడడం మానేసింది. ఈ అబ్బాయిలో ఉంటారు కొంతమంది మేధావులు. రాత్రి హైదరాబాద్కి వెళ్ళి క్వశ్చన్ పేపర్ ప్రింట్ చేసి మళ్ళీ పొద్దున్నే వచ్చిన రేంజ్లో మాట్లాడుతుంటారు. అక్క ఎగ్జామ్ వాళ్ళకి ముందర అది చదవలేదు రే, కన్ఫర్మ్గా దిగుతుందిరా, దిగకపోతే వస్తుందంటారా, గ్యారంటీ వస్తుందిరా, నేను చదవలేదు. వీడు యుద్ధం చేయకముందే కట్టేసి పెట్టేసి అయిపోయిందిరా పడిపోయి గ్యారంటీ కన్ఫర్మ్గా రాకపోతే వీటే మనం కొట్టలేదు తింటాము, కన్ఫర్మ్గా వస్తుంది, డిస్కషన్ వద్దప్ప. అమ్మాయిలు భయం మీద చూడండి, కొంతమందికి ఎగ్జామ్ అప్పుడు అరచేతిలో చెమట పడుతుంటుంది, కొంతమందికి ఇక్కడ స్పీడ్ బ్రేకర్ వచ్చింది గొంతులో బాగున్నా అంటే ఏమ్మా అంటారు. ఎవరు మీ పేరెంట్స్ టీచర్ వచ్చేసి ఏ all the best, పోరా all the best, all the best exam రాస్తాడు. ఎగ్జామ్ ఫెయిల్ అయితే వాడు ఆల్ the best చెప్పినాడు, నేను చచ్చిపోయాను, ఫెయిల్ అయినాను, వేస్ట్ ఫెలో దొంగ అని తిడతా. 15 నిమిషాలు మాట్లాడడం ఎగ్జామ్ రాస్తున్నాం. 1.5 అవర్ తర్వాత మన పెన్ను కదలడం లేదు, బ్రెయిన్లో అంతా ఖాళీ అయిపోయింది. చుట్టూ చూసాం, ఫ్రెండ్స్ అందరూ బాగా రాస్తున్నారు. మనకు రాకపోవడం కంటే ఎక్కువ బాధించే విషయం ఏంటంటే వాళ్ళందరూ బాగా రాస్తున్నారు. ఇది మనకు అపెండిసైటిస్ వస్తుంది. వాళ్ళు రే వా ఏం పొగురు.
ఏ నీకు లేదా పొగరు? సినిమాకు పోయినావు, పండగలు చేసుకున్నావు, డ్యాన్సులు చేసినావు, ఫ్యాన్స్ అన్నావు, బెట్టింగ్. మధుప్రియ చెప్తుంది.
నాకు మీరు నా చదువు గురించి నేను ఓపెన్ చెప్తాను సార్, నేను ఎక్కువ ఫోన్ యూజ్ చేస్తాను ఇప్పటి వరకు.
వెరీ గుడ్ నాన్న.
ఈ రోజు నుంచి, ఈ రోజు మీ అందరి ముందర ప్రామిస్ చేస్తున్నా, ఈ రోజు నుంచి అస్సలు ఫోన్ యూజ్ చేయను.
బస్
దేనికి యూజ్ చేస్తానో, బట్ నా గోల్ ఏంటంటే జేఈ క్రాక్ చేయాలి సార్.
నాన్న
జేఈ క్రాక్ చేయాలి. ఆ ఒక్క క్లాసెస్కి మాత్రం ఫోన్ యూజ్ చేస్తా, మళ్ళీ దేనికి మాత్రం ఫోన్ యూజ్ చేయాలని ఖచ్చితంగా ప్రామిస్ చేస్తున్నా.
సూపర్ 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 నాన్న.
మళ్ళీ మా అమ్మని చాలా చాలాసార్లు తిట్టాను సార్ నేను, కోపము చెప్పింది మా అమ్మ నాన్న గొప్పతనం చెప్పారు సార్. నాకు ఎంతమంది చెప్పినా అర్థం కాలేదు, కానీ ఈ ఒక్క ఇంటర్వ్యూ ఈ క్లాస్లో మాత్రం నేను చాలా రియలైజ్ అయ్యాను. What is mother, what is father అనేది ఈ రోజు రియలైజ్ అయ్యాను సార్ నేను. ఈ రోజు నుంచి మా అమ్మకి నాన్నకు ఏ కష్టం రాకుండా వాళ్ళకు నేను ఒక కూతుర్ని కానీ ఒక కొడుకులా ఉంటానని ప్రామిస్ చేస్తున్నాను.
మధుప్రియ గట్టిగా చెప్పండి.
మీరు చెప్పిన స్పీచ్ వల్ల నేను చాలా ఇన్స్పైర్ అయినా సార్. నిజమే, మా మమ్మీ నన్ను ఎంత పని అంటే నాకు ఓపిక లేక మా మమ్మీని చాలా తిట్టుకున్నా. మన ప్రిన్సిపల్ సార్ చెప్పినట్టు బుక్లో ఫోన్ పెట్టుకొని చూసినట్టు నేను కూడా చాలా టైమ్స్ చూసిన. ఇప్పటి నుంచి నేను కూడా ఫోన్ పక్కన పెట్టి నేను కూడా చాలా యూజ్ చేస్తాను ఫోన్, ఎందుకంటే నా దగ్గర ఓన్ ఫోన్ ఉంది కాబట్టి నేను చాలా యూజ్ చేస్తాను. ఇప్పటి నుంచి నేను ఓన్ ఫోన్ యూజ్ చేయకుండా చదువుకుంటున్నాను మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నా.
చూసుకున్నా చాలా దూరంగా పెట్టేదాన్ని. ఎంత ప్రేమ నా మీద చూపించినా కానీ మా డాడీని అసలు అర్థం చేసుకోకపోయేదాన్ని. ఇప్పటికీ మా డాడీ నన్ను అందరికన్నా బాగానే చూసుకుంటారు, కానీ మా డాడీని ఎప్పుడు కేర్ చేస్తూనే ఉంటా.
నాన్న
కానీ మా మమ్మీ నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నా ఇప్పటికీ తిడతా కొడతా. మా డాడీని మా మమ్మీని ఎంత దూరం ఉంచుతా కానీ వాళ్ళు అంతే ప్రేమ చేస్తారు. మీ వాటి వల్ల నేను చాలా ఇన్స్పైర్ అయినా సార్. మా మమ్మీని మా డాడీని చాలా బాగా చూసుకుంటా. ఎన్నిసార్లు మా మమ్మీ వాళ్ళతో నన్ను ఎంత ప్రేమ చూసుకున్నా కానీ మా మమ్మీని మా డాడీని చాలా దూరం ఉంచుతా. ఎన్నోసార్లు మా మమ్మీని చాలా కొట్టిన సార్ నేను.
ఎప్పుడు ఇంకా చేయొద్దు, ఎప్పుడు కొట్టడు.
కొట్ట సార్ ఇప్పటి నుంచి.
వెళ్ళి కళ్ళ పట్టుకున్నప్పుడు అడుగుతావు క్షమించమని?
అడుగుతా సార్.
ఎవరికి చెప్తావు సార్ నిన్న మా మమ్మీని కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగానని ఎవరికి చెప్తావు? కరస్పాండెంట్ సార్ చెప్తావా?
చరణ్ సార్.
చరణ్ సార్.
आज आपके बात सुन के मेरे को हिम्मत आई कि मैं जाऊंगी, बात करूंगी, मेरे दिल में जो भी है मैं बोलूँगी और मैं सब कुछ जो आप बोले वो सब कुछ करूँगी। पढ़ के एक सक्सेसफुल वुमेन बनूंगी। मेरे मम्मी पापा का जो सपना है मैं वो पूरा करूँगी। और मैंने बहुत कुछ किया है, बट मैंने मेरे मम्मी पापा को नहीं बोली क्योंकि उन्हें बहुत हर्ट होता है, इसलिए मैं नहीं बोली, क्योंकि मेरे मम्मी पापा मेरे को बहुत चाहते और मैंने बहुत सारी गलती की है और मैंने फर्स्ट ईयर में भी 2 सब्जेक्ट्स में फेल हुई, लेकिन मेरे मम्मी पापा मुझे कुछ भी नहीं बोले, बल्कि और समझाए कि रोना नहीं बेटा, आगे पढ़ो, कितना पढ़ते पढ़ो, पढ़ाते हम, बट तुम अच्छा पढ़ के एक सक्सेसफुल वुमेन बनना।
I'm second year. Sir చెప్పడం వల్ల నేను అంటే చాలా నేర్చుకున్నా. నేను చాలా చిన్న చిన్న మిస్టేక్స్ చేశాను, ఇప్పుడు రియలైజ్ అవుతున్నా. ఎందుకంటే నేను వినింది ఇన్స్పైర్ అయిపోతున్నా.
గమ్మున
అంటే సార్ ఎంత బాగా చెప్పాడు అంటే మన మంచికే కదా ఇవన్నీ చెప్తున్నాడు అని అనిపించింది.
కాదు, మీ అక్క గురించి చెల్లి మాట కామెంట్ చేస్తే బాగుంటుందా?
నేను కూడా చాలాసార్లు ఫోన్లో హోంవర్క్ ఉందని ఇన్స్టాలో రీల్స్ స్క్రోలింగ్ చేసుకుంటూ ఉన్నా. ఇప్పుడు అర్థమవుతుంది ఇదంతా టైం వేస్ట్ పని అని. ఇప్పటి నుంచి ప్రామిస్ చేస్తున్నా, ఫోన్ టైం పాస్కి మాత్రం యూజ్ చేయను. ఈ కాలేజ్కి వచ్చినప్పుడు కూడా నేను ఎంతోమంది సార్స్తోని రివర్స్ మాట్లాడినా, దానికి ఎక్స్ట్రీమ్లీ సారీ ఫర్ that.
ఏ ఫ్యాకల్టీకి మొత్తం ఫ్యాకల్టీ నన్ను క్షమించండి.
మొత్తం ఫ్యాకల్టీ నన్ను క్షమించండి, నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తే కూడా క్షమించండి.
వెరీ గుడ్, సూపర్. మాకు ఇది కావాలనిపిస్తుంది.
ఇప్పటి నుంచి మీరు చెప్పినట్టు వింటాను. నా గోల్ పైన.
Thank you నాన్న.
Thank you.
Story ఒకటి హార్ట్ టచింగ్ ఉంది సార్. లాస్ట్ మాట చెప్పారు కదా సార్ మీరు, ఇట్లా మేము వాళ్ళ ఫాదర్ 50,000 తీసుకొచ్చి ఇట్లా మీకు ఏ ఫోన్ కావాలో అన్నారు కదా సార్.
వెరీ గుడ్,
ఇట్లా నేను స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు ఇంకో 50,000 నేను ఇచ్చి బండి తీసుకోండి డాడీ అన్నారు కదా. ఆ మాట అనేది నాకు హార్ట్ టచింగ్ అయింది సార్.
very good,
ఎందుకంటే నాకు ఫాదర్ లేడు, మా అమ్మ ఒక్కతే కష్టపడి నన్ను పోషిస్తుంది, నన్ను మా చెల్లి.
right నాన్న. సో సారీ, మేమంతా కూడా ఎక్స్టెండెడ్ పేరెంట్స్ అనుకో, తల్లిదండ్రులాగే అనుకో.
Okay sir, okay sir. ఆ మాట నాకు రియలైజ్ అయినా సార్ నేను దానికి ఇప్పటి నుంచన్నా మమ్మీ చాలాసార్లు ఎదురు మాట్లాడినా చేయలేను కొన్ని పనులు చెప్పని, ఇప్పటి నుంచి రియలైజ్ అయ్యి చేద్దామని డిసైడ్ అయినా sir.
మీ అమ్మను నీ కూతురులాగా చూసుకోండి ఈ క్షణం నుంచి.
Okay sir.
Just one Jaswanth God bless.
Jaswanth Sagar.
Akhil, very good.
MPC student. నేను అందరి సార్లు చాలా సతాయిస్తాను, ఎందుకంటే నాకు వాళ్ళు చెప్పేది ఏం అర్థం కాదు కదా.
లేదు కరెక్టే, ఆయనకు అర్థం కాలేదు. రైట్, చెప్పండి.
అట్లనే మా ఇంట్లో చాలా సతాయిస్తాను సార్ నేను, ఎందుకో తెలియదు కానీ చాలా సతాయిస్తాను.
Very good.
నేను ఈ రోజు నుంచి ఎవరిని సతాయించొద్దు, ఎవరిని ఏమనొద్దని డిసైడ్ అయినా.
మరి ఎంతమంది టీచర్లు అవుతున్నారో నీ దెబ్బకు, ఎంతమంది టీచర్లు రిలాక్స్ అయ్యారో. సార్లు చప్పట్లు కొడుతున్నారు, అది రాని రేంజ్. సూపర్.
ఏదో ఒక పాయింట్ ఇంత కాదు ఇంకోలాగా బతకాలనిపించింది ఈ అబ్బాయికి అనిపించింది. టీచర్లు వేధించినాడు, పేరెంట్స్ వేధించినారు. ఈరోజు అనుకున్నాడు రేపటి నుంచి అబ్బాయి ఫ్రెష్గా మారిపోతాడు కాదు, ఇట్లా చేయడం తప్పు కదా అనుకున్నాడు. కాలక్రమేణా అద్భుతమైన మార్పు వస్తుంది. ఏమో ఈ అబ్బాయి నుంచి ఒక కలెక్టర్ పుట్టుకొస్తే ఎవరు చూసి వచ్చారు?
సార్, మా డాడీ వచ్చారు.
వచ్చారు డాడీని విసిగించావా?
డాడీ నేను స్టేజ్ మీద పిలిపించి సారీ చెప్పాను అనుకుంటున్నాను.
పిలిపించు పిలిపించు. డాడీ పేరేంటి?
బాబురా.
బాబురావు సార్ రండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. సివిల్ కాంట్రాక్టర్ సార్ మీరు, వెరీ గుడ్. మీ కొడుకు మిమ్మల్ని విసిగించాడంట, ఇబ్బంది పెట్టాడంట, టీచర్లను విసిగించాడంట. మీరేం కంగారు పడకండి, దేవుడు నన్ను ఈరోజు పంపించిందే మీ అబ్బాయి మార్చడానికి. ఆ అబ్బాయి బాధ చెప్పుకోవాలి, ఏం చెప్పాలనుకున్నావు మీ నాన్నకు?
సారీ చెప్పి కాలు మొక్కాను.
నువ్వు మా చెప్పేయి. Very good, very good, very good, very good, very good, very good. God bless.
క్లాస్లో మళ్ళీ ఇంకోసారి అట్లా చేయను, సైలెంట్ కూర్చుంటాను, మీరు ఏం చెప్పింది అది వింటాను.
కానీ
కూడా మన పిల్లలు ఖరాబ్ కావద్దని ఎవరు అనుకోరు. ఎంత పిచ్చోళ్ళైనా సరే తల్లిదండ్రులు ఎంత చదివి పెద్ద చేస్తారో వాళ్ళకి మా కొడుకు ఏదైతాడు, మీరు ఇందాక అన్నారు డాక్టర్ కావాలి, లాయర్ కావాలి, నేను బయటకు వస్తే వింటున్నాను.
వెరీ గుడ్ సార్.
అయితే ప్రతి మాట మీరు చెప్పిన మాట పిల్లలకు గాయపరిచింది చాలా. కొంతమంది మనసు మార్చుకొని వచ్చి స్టేజ్ మీద ధైర్యం చెప్పి ధైర్యం తెచ్చుకొని వచ్చి మాట్లాడారు. చాలా సంతోషం సార్.
అవును సార్,
మీరు చెప్పిన మాటలు పిల్లలు మార్పు వచ్చింది.
Thanks sir. మీరు మాట్లాడుతుంటే ఎట్లా వింటారో మీరు. వినండి.
మీకు ప్రతిరోజు చెప్పే మాటలు క్లాస్ టీచర్లు కానీ మేడం గారు వారు చెప్పింది గిట్ట మీరు మదిలో పెట్టుకొని, అంటే ఒక నాటు మొక్క వలె అది మీ జ్ఞానంలో నాటుకొని పోవాలి. ఆ విధంగా మీరు కృషి చేస్తే ఏది మీరు సాధించేది లేదు లేదు, ప్రతిదీ సాధ్యమే.
Very good, very good.
ఈ వయసులోనే మీరు ఏది సాధించాలన్నా ఏది చేయాలన్నా ఈ ఫస్ట్ స్టేజ్.
ఇప్పుడు మీ అబ్బాయి మిమ్మల్ని విసిగించినాడా, ఇబ్బంది పెట్టినాడా, ఏడిపించినాడా?
కాబట్టి
ఇప్పుడు మార్పు చూస్తుంటే మీకేమనిపిస్తుంది అది చెప్పండి.
సరే, పిల్లలు మన పిల్లలు ఏది చేసినా మనకు
అది కోరుకున్న చాలా మా అబ్బాయి బాగుపడితే బాగుంటుందని.
పిల్లలకు తెలియదని మనం ఆలోచిస్తుంటాం సార్.
అవును సార్,
వాళ్ళు ఎంత పెద్దగా ఉన్నా కానీ చిన్నలే మన పిల్లలు.
అవును సార్.
కాబట్టి సరే మన పిల్లలు కదా ఏ రోజు కాకపోతే రేపు మారుతారు అని నేను ఊహించి
ఈరోజు మారినాడు మీకేమనిపిస్తుంది మరి?
ఈరోజు మీ ఆశీర్వాదం వల్ల, మీ గురువుల ఆశీర్వాదం వల్ల పిల్లల యొక్క స్నేహ భావం.
అలాంటి తెచ్చుకొని మారిండు. ప్రతి ఒక్కరు గిట మారాలి. తల్లిదండ్రులు విసిగించద్దు. ఏ తల్లిదండ్రులు గిట మీకు ఖరాబ్ కావాలని అన్నారు, మా అబ్బాయి పాడైపోవాలన్నారు, మంచిగా కావాలని అన్నారు. కాబట్టి తల్లిదండ్రులు విస్మరించకుండా ఉండండి. టైంకి స్కూల్కి రండి. అక్కడిక్కడ దోస్తుల పంటి ఏమనుకోదు, దోస్తుల పంటి తిరిగే అలవాటు మార్చుకోండి. సార్ చెప్పినట్టు ఫోన్ల విషయం సరే, అది కామన్, పక్కా పెడతాను. సరే, ఓకే.
Thank you Baburao గారు.
ఇదే కదా, ఇదే కదా, ఇదే కదా.
Clap, clap.
మెల్ల ఆయువుందిగా నిన్ను నిన్ను వేచలో మళ్ళీ వెతుకుతూ
Clap.
Wish you.